టీ షాప్ క్లోజ్ చేసేసామండి. ఈరోజు ఫేమస్ అక్కడ దోశల బండికి వెళ్తున్నాము. మా చిన్న అబ్బాయి, మా పెద్ద అబ్బాయి. చాలా చాలా ఫేమస్ ఉంటుంది. ఆవులు చూడండి ఎలా ఉన్నాయో మార్కెట్లో. మొత్తం మార్కెట్ అంటే మార్కెట్ చూపిరా.
చిన్నపిల్లడా? వామ్మో.
ఓకే మమ్మీ.
అయ్యో, వాళ్ళు పొద్దున పెడతారు, మధ్యాహ్నం పెడతారు.
మమ్మీ.
ఇది మెయిన్ ఖమ్మము సెంటర్ అండి. ఇది ఖమ్మం సెంటర్. ఇది పాత బస్ స్టాప్. ఇంతకు ముందుకు ఇక్కడనే హైదరాబాద్ బస్సులు అన్నీ ఆగేది. ఇప్పుడు లోకల్ బస్సులు ఆగుతున్నాయి. ఇక్కడ నుంచి టిఫిన్ సెంటర్ అని, టిఫిన్ సెంటర్ అని మొత్తం లైన్ ఉంటాయి. టిఫిన్ సెంటర్ ఓన్లీ నైటే పెడతారు, డేలో అసలు పెట్టరు. డేలో మొత్తం ఫ్రూట్స్ అమ్ముతారండి ఇక్కడ సైడ్లో. మేము వెళ్తున్నాము. మాకు ఇష్టమైన ప్లేస్ ఒకటి ఉంది ఇందులో.
ఎక్కడున్నారు బండి? ఎక్కడున్నాడు అన్న? ఎక్కడున్నాడు? చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. చాలా అంటే చాలా ఫేమస్.
డాడీ.
చూడండి అసలు ఒక్క బండి కూడా ఖాళీగా ఉండట్లే. ఇవన్నీ లాడ్జులు అండి. నైట్ టైంలో మాకు ఇష్టమైన అన్న ఒకడు ఉంటాడు. ఎక్కడున్నావు అన్నయ్యో?
కావాలంట.
ఇక్కడ దొరకడు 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 దొరకడా దొరికాడా? అరే ఈ అన్నయ్య పెట్టలేడా? అన్ని ఫుల్లుగా ఉన్నాయండి. ఎక్కడ ఖాళీగా ఉన్నాయని వెయిట్ చేస్తున్నాం మేము. అన్ని ఫుల్లే ఉన్నాయి. ఎక్కడ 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 ఎక్కడ
వాళ్ళందరూ.
చూడండి అసలు ఖాళీ ఎక్కడ లేదు. ఎండ బండి ఒకటి ఖాళీ ఉంది. సో చూడండి ఎంత ఫాస్ట్గా వేస్తున్నారు. Cutting cutting master. Egg dosa ఇక్కడ ఫేమస్ అండి చాలా. నైట్ టైంలో పెడతారు. వెయిటింగ్లో ఉన్నాము. ఎగ్ దోశ అండి, డబుల్ ఎగ్.
వదలలేవు, తర్వాత తీసుకుంటారా? మనం ఇస్తే మనం అయితే తీసుకోవాలి.
ఒకసారి పార్సల్ మేము వెయిటింగ్లో ఉన్నాం. ఇంకా పార్సల్స్ ఉన్నాయి. బాబా ఆర్డర్ వచ్చేసింది, తినేస్తున్నాడు.
ఆకలి మీద అసలే ఉంది.
రాక్ స్టార్ ఉన్నట్టున్నావు ఏంద్ర జుట్టు. నా ఆర్డర్ వచ్చేసిందండి, డబల్ ఎగ్ దోశ. మా పెద్ద బాబు ఆర్డర్ అవుతుంది, ఇంకా వెయిటింగ్లో ఉన్నాం. ఇక్కడ మా పెద్ద అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు. ఆకలి మీద ఉన్నారు పిల్లలు, తీసుకొచ్చేసుకుంటున్నాడు. నేను వాళ్ళ వెయిటింగ్ గురించి నేను వెయిటింగ్లో ఉన్నాను. వచ్చేసిందా?
వేడి వేడిగా.
కాలుతుంది మెల్లగా. ఖమ్మంకి వస్తే తప్పకుండా ట్రై చేయండి. పాత బస్ స్టాప్ ఖమ్మం మెయిన్ సెంటర్లో దోశ బండి ఇడ్లీ నైట్ పూట ఫేమస్, చాలా ఫేమస్.
చూడండి, డబల్ ఎగ్ వేశారు. మా అబ్బాయిలకి ఇద్దరికి సింగిల్ ఎగ్ వేయించాను, ఎందుకంటే వాళ్ళు డబల్ తినలేరు కాబట్టి, పిల్లలు కాబట్టి డబల్ ఎగ్ అండి.
మామ చేతులు కాదు.
నైట్ పూట స్ట్రీట్ ఫుడ్ అంటే ఇదే పాత బస్ స్టాప్ అండి ఖమ్మంలో. అసలు చాలా అంటే చాలా ఫేమస్, చాలా బాగుంటుంది ఇక్కడ చట్నీ అయినా దోశ అయినా ఇడ్లీ అయినా. తప్పకుండా మీరు ఖమ్మం కోసం మాత్రం ఖచ్చితంగా పాత బస్ స్టాప్ దిగి నైట్ టైంలో వచ్చేసేయండి. టైం నైట్ వచ్చాము, పోలీసు వాళ్ళు చూస్తున్నారు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని. నాకు బండి కాడ బంద్ చేసినందుకు లేట్ అయిందండి, అందుకే లేట్ అయిపోయింది చాలా. 10:30 అయిపోతుంది. 10:30 దాటిందంటే ఇక్కడ ఖమ్మంలో రోడ్డు మీద ఎవరు నుంచోనియ్యరు, బండ్లే కానీ ఫ్రూట్సే కానీ ఎవ్వరిని ఉండనివ్వరు. అందుకే మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా 10 కల్లా వచ్చేసేయండి. అయిపోయిందండి, పోలీసు వాళ్ళు వస్తారని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ తినేసినాం, ఇక ఇంటికి వెళ్తున్నాము. మీకు ఈ వీడియో కనుక ఖచ్చితంగా మీరు ఇక్కడ వచ్చి ఖచ్చితంగా టిఫిన్ చేయండి, చాలా బాగుంటుంది. మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఇక అయిపోయింది. వెయిటింగ్ లిస్ట్లో లేకుండే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, Subscribe.
Like, share and subscribe. Like, share.